Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు నేర్పిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు. మరి ఈ దినం తండ్రి సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనములు మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. స్తుతి నీకు, మహిమ నీకు, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై ఏడవ అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనములు. ఎదుటివాని కొరకు పూటబడిన వాని వస్త్రము పుచ్చుకొనుము, పరుల కొరకు పూటబడిన వాని వలన కొదువ పెట్టించుము. వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము. దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోనూ తన కుడి చేత నూనె పట్టుకుని వానితోనూ సమానుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వక శుభములు తెలియజేస్తుంటున్నాం. మన దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనే కొన్ని విచిత్రమైన ముఖ్యమైన సవాళ్ళ గురించి దేవుని వాక్యం ద్వారా ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల గురించి, స్నేహితులతో మన ప్రవర్తన గురించి మరియు కొన్ని కష్టమైన మానవ సంబంధాల గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మన జీవితాలను మరింత వివేకవంతంగా దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటానికి సహాయపడతాయి. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. మొదటిగా సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. ఎదుటి వాని కొరకు పూటబడిన వాని వస్త్రం పుచ్చుకొనుము, పరుల కొరకు పూటబడిన వాని వలన కొదువ పెట్టించుము. ఈ వచనం ఆర్థికపరమైన విషయాల్లో చాలా ముఖ్యమైన హెచ్చరికను ఇస్తుంది. ఇతరుల కోసం పూటబడటం అంటే గ్యారెంటీ ఇవ్వడం ఎంత ప్రమాదకరమో ఇది వివరిస్తుంది. పూటబడిన వ్యక్తికి భద్రత కోసం అతని వస్త్రాన్ని లేదా ఏదైనా వస్తువును కుదువ పెట్టుకోమని బైబిల్ సలహా ఇస్తుంది. దీని అర్థం ఇతరులకు పూటబడినప్పుడు మీరు ఎంత ప్రమాదంలో పడుతున్నారో గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆ వ్యక్తి అప్పు చెల్లించకపోతే ఆ భారం మీపై పడుతుంది. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి నుండి రెండు వచనాల్లో చూడవచ్చు. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూటబడిన ఎడల, పరుడు చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల, నీ నోటి మాట వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాటల వలన పట్టుబడి ఉన్నావని స్పష్టంగా హెచ్చరింపబడింది. కొత్త నిబంధనలో ఆర్థిక విషయాల గురించి పెద్దగా చెప్పబడినప్పటికీ రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అపొస్తలుడైన పౌలు ఇలా అంటాడు, ఎవరికి ఏ విషయంలోనూ అప్పు పడి ఉండకూడదు అని. దీని ద్వారా అప్పులు హామీలిచ్చి కష్టాలు పడటం దేవుని చిత్తం కాదని అర్థం చేసుకోవచ్చు. అప్పు చేయడానికి దూరంగా ఉండాలి. ఈ విషయంలో అజాగ్రత్తగా ఉన్నవారిని చిక్కించుకునే బోను అది. దాని మూలంగా కట్లు, దాస్యము, కష్టము, దురవస్థ కలగవచ్చు. పెళ్లిళ్ళు మొదలైన విశేష సందర్భాల్లోనూ లేక ఏవైనా కొనుక్కునేందుకు అప్పు చేయడం విశ్వాసులకు తగదు. విశ్వాసులకు ఉండవలసిన జీవిత సూత్రం ఏమంటే తమకు ఉన్నదానితో తృప్తి చెందడం, దేవుడే అవసరాన్ని తీరుస్తాడన్న నమ్మకం. అప్పు తీర్చగలిగిన స్థితి ఉండి కూడా అలా తీర్చని వారు దొంగల కన్నా మంచివారేం కాదు. వారిది కాని దాన్ని కాజేసి వాడుకుంటున్నారు. అయితే విశ్వాసులందరూ ఒక బాకీలో ఉండితే ఉన్నారు. దాన్ని తీర్చేందుకు వారు ఆస్తమానం ప్రయత్నిస్తుండాలి. అదే ఒకరినొకరు ప్రేమించుకోవడం. కాబట్టి మనం ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల కోసం పూటబడినప్పుడు దాని పర్యవసనాలను అర్థం చేసుకోవాలి. వివేకంతో, ప్రార్థనతో ఆలోచించి మాత్రమే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక ఇప్పుడు పద్నాలుగు వచనం చూద్దాం. వేకువనే లేచి గొప్ప శబ్దంతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపంగా ఎంచబడును. ఈ వచనం చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా. స్నేహితుని దీవించడం మంచిదే కదా, అది ఎందుకు శాపం అవుతుంది? ఇక్కడ రచయిత ఉద్దేశం వేకువనే గొప్ప శబ్దంతో దీవించడం అంటే ఉదయము అందరూ నిద్రపోతున్నప్పుడు పెద్దగా శబ్దం చేసి దీవిస్తే ఆ వ్యక్తికి అది దీవెనగా కాకుండా ఇబ్బందిగా, ఒక శాపంలా అనిపిస్తుంది. దీని ద్వారా మన దీవెనలు, ప్రశంసలు ఆడంబరముగా, ఆత్మస్థుతిగా ఉండకూడదని అర్థం చేసుకోవచ్చు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనంలో యేసయ్య ప్రార్థన గురించి చెప్తూ అబద్ధ ప్రవక్తలు ఆర్భాటముగా ప్రార్థన చేసేవారని చెప్పారు. దేవుని ముందు ప్రార్థన కూడా నిశ్శబ్దంగా, హృదయపూర్వకంగా ఉండాలి. ప్రార్థన కేవలం దేవునికి మాత్రమే వినిపించేదిగా ఉండాలి. ఆయన వింటే చాలు. కపట భక్తులకు దేవుని గురించి లెక్కలేదు. మనుషుల ఎదుట గొప్పగా కనిపించాలనే వాళ్ళు కోరేది. వారు దేవుని ఆరాధిస్తున్నట్టుంటారు గాని నిజంగా వారు ఆరాధించుకునేది తమనే. సభల్లో బహిరంగ ప్రార్థనలు మంచివే, అయితే దాంట్లో ప్రమాదాలు ఉన్నాయి. వింటున్న వారిని మెప్పించడానికి ప్రయత్నించకుండా కేవలం దేవునితో మాత్రమే మాట్లాడడం అప్పుడప్పుడు కష్టతరం కావచ్చు. రహస్య ప్రార్థన గురించి యేసు అంతగా నొక్కి చెప్పడానికి ఇదొక కారణం కావచ్చు. రహస్య ప్రార్థన అయితే ఇతరులు మెప్పించాలన్న ప్రేరణ లేకుండా వాస్తవమైనదిగా, సూటిగా, యథార్థంగా ఉంటుంది. అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయం మొదటి వచనంలో యేసయ్య మనుషులు చూడాలని వారి ముందు నీతిక్రియలు చేయవద్దు అని చెప్పారు. ఇక్కడ కూడా ఆర్భాటంగా గొప్ప శబ్దంతో చేసే ప్రతి పని వ్యర్థమే. మనం మన ప్రార్థనలు, మన ఆశీర్వాదాలు, మన ప్రశంసలు నిజాయితీగా, ఆడంబరంగా లేకుండా ఉండాలి. మనుషుల ముందు గొప్పగా కనిపించటం కోసం కాకుండా దేవుని హృదయాన్ని సంతోషపరచడానికి మనం జీవించాలి.
దేవుని ప్రజలు చేసే న్యాయక్రియలను లేక ధర్మకార్యాలను మనుషులు చూడవచ్చు. వారు అలా చూస్తే మంచిదే. అయితే కేవలం ఇతరులు చూసి తమను పొగడాలని దేవుని ప్రజలు అలాంటి పనులు చేయకూడదు. దేవుడు చూచి మెచ్చుకుంటే చాలు. దేవుని రాజ్యంలో కపటం ఏమాత్రం ఉండకూడదు. మనుషుల ఎదుట గొప్పగా ప్రదర్శించుకోవడానికి, పేరు సంపాదించుకోవడానికి, పొగడ్తలు అందుకోవడానికి మత కార్యక్రమాలను ఏమాత్రం ఉపయోగించుకోకూడదు. చివరిగా పదిహేను పదహారు వచనాలు చూద్దాం. ముసురు దినమున ఎడతెగ కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యు సమానం. దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోనూ తన కుడి చేత నూనె పట్టుకుని వానితోనూ సమానుడు. ఈ వచనాలు చాలా హాస్యంగా, అదే సమయంలో చాలా కష్టమైన విషయాన్ని వివరిస్తాయి. ఒక ముసురు రోజున ఇంటి పైకప్పు నుండి ఎడతెగకుండా కారు నీళ్లను ఆపడం ఎంత కష్టమో, ఒక గయ్యాలి భార్యను ఆపడం కూడా అంతే కష్టం. ఆమెను ఆపడానికి ప్రయత్నించటం గాలిని పట్టుకోవడానికి లేదా కుడి చేత్తో నూనె పట్టుకోవడానికి ప్రయత్నించడం లాంటిది. అది అసాధ్యం. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం తొమ్మిది వచనంలో చూడవచ్చు. గయ్యాలతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ద మీదనొక మూల నివసించుట మేలు అని చెప్పబడింది. కొత్త నిబంధనలో భార్యాభర్తల సంబంధం గురించి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనం ఇలా అంటాడు. భార్యలారా, మీరు ప్రభునకు వలె మీ సొంత పురుషుకు లోబడి ఉండుడి. పురుషులారా, క్రీస్తు సంఘమును ప్రేమించినట్లుగా మీ భార్యను ప్రేమించుడి అని. భర్త ప్రేమతో ఉంటే భార్య కూడా ప్రేమగా ఉంటుంది. భార్యలకు వారి ధర్మం ఉంది, లోబడటం. భర్తలకు వారు చేయవలసి ఉంది ప్రేమించటం. అంటే భార్యలు తమ భర్తను ప్రేమించవద్దని కాదండోయ్. భర్తలు తమ భార్యలను చూచుకునే విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రేమించాలి అంటున్నాడు పౌలు. ఇది కేవలం వలపు మోహం కాదు. ఇక్కడున్న గ్రీక్ పదం స్వార్థం లేని ప్రేమను సూచిస్తుంది. ఈ వాక్యం ద్వారా కుటుంబంలో ప్రేమ, సహనం ఎంత ముఖ్యమో తెలుసుకోవచ్చు. మనం దేవుని జ్ఞానాన్ని అనుసరించి జీవించాలి. ఒకవేళ కుటుంబంలో గొడవలు, సమస్యలు ఉంటే ప్రార్థనతో, దేవుని వాక్యంతో వాటిని పరిష్కరించుకోవాలి. ఈ సమస్యలను దేవుని సహాయంతో మాత్రమే జయించగలం. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకునే వాక్యాలు మన జీవితాన్ని వివేకంతో పరిశుద్ధంగా జీవించడానికి సహాయపడతాయి. ఆర్థిక వ్యవహారాల్లో, మానవ సంబంధాల్లో దేవుని చిత్తానికి అనుగుణంగా నడుచుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నీ విలువైన వాక్యం ద్వారా తండ్రి మాతో మాట్లాడిందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఆర్థిక విషయాల్లో మమ్మల్ని జ్ఞానంతో నడిపించండి దేవా. మా నోటి మాటలు ఆడంబరం లేకుండా నిజాయితీగా ఉండేలా సహాయం చేయండి. కుటుంబ సంబంధాల్లో ప్రేమ, సహనం, శాంతి ఉండేలా మమ్మల్ని దీవించండి ప్రభా. సమస్యలని సహాయంతో జయించేలా మమ్మల్ని బలపరచండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.